Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ జరుగుతోంది. ఆ రోజు ఆయన కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తేదీ దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీన జరుగుతోంది. ఆ రోజు గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువులు ఇద్దరూ కూడా మారుతున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం భవిష్యత్తు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు భవిష్యత్తు మొత్తం కూడా ఈ గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి పన్నెండు రాశుల వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కన్యారాశి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, కన్యారాశి వాళ్ళు ఏ పరిహారాలు పాటిస్తే రెండు వేల ఇరవై ఐదు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దశ ప్రారంభమవుతుంది. సప్తమ శని ఏం చేస్తాడు? వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కొంచెం ఇబ్బందులు ఇస్తాడు. పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే ఎదురు దెబ్బ కొట్టేలా చేస్తాడు. ఈ సప్తమ శని దోషం పోవాలంటే ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి కన్యారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తర్వాత ఏడు శనివారాల వ్రతం చేసుకోండి, అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏడు శనివారాల వ్రతం చేయటం వీలు కాకపోతే ప్రతి శనివారము కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి తయారు చేసిన పిండి దీపాలు వెలిగించుకోండి. సప్తమ శని దోషం తొలగిపోతుంది. ఒకసారి తిరుమల క్షేత్ర దర్శనం చేస్తే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ నుంచి రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. రాహు ట్రాన్సిట్ ఆరో స్థానంలో స్టార్ట్ అవుతుంది. ఆరో స్థానంలో రాహువు ఎక్స్ట్రాడినరీగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడు. అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. భయంకరమైన అనారోగ్యాలు, దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ మటుమాయమైపోతాయి. శత్రువులు మిత్రుల్లాగా మారిపోతారు. అప్పులుంటే అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి. ఖచ్చితంగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించగలుగుతారు. రాహు సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు ఒక్కసారిగా లైఫ్లో టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు. అసలు ఒక డిటర్మినేషన్తో ఏది స్టార్ట్ చేసినా సరే బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోతారు. కాబట్టి ఆరో స్థానంలో రాహు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి పన్నెండులో కేతువు సంచారం మొదలవుతుంది. ఈ పన్నెండులో కేతువు ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి వైరాగ్యం ఇస్తాడు.
వైరాగ్యము, ఏది శాశ్వతం కాదు అనే భావనలు ఇస్తూ ఉంటాడు. ఆ భావన నుంచి బయటపడటానికి మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోవుకు తినిపిస్తూ ఉండాలి. అప్పుడు పన్నెండులో కేతువు ఇచ్చే ఆ ఇంపాక్ట్ నుంచి బయటపడచ్చు. అయితే kanya rasi వాళ్ళకి గురుబలం తగ్గిపోతుంది. గురువు టెన్త్ హౌస్లోకి ట్రాన్సిట్ మే పదిహేను నుంచి మారుతుంది. మే పదిహేను వరకు గురువు ఎక్సలెంట్గా ఉన్నాడు, లెవెన్త్ ట్రాన్సిట్లో ఉన్నాడు. మే పదిహేను నుంచి టెన్త్లోకి మారుతాడు. టెన్త్ హౌస్లోకి గురువు రాగానే కెరీర్ ఆస్పెక్ట్లో కొన్ని ఒడిదుడుకులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి kanya rasi వాళ్ళకి టెన్త్ హౌస్లో గురువు కెరీర్ ఆస్పెక్ట్లో ఇచ్చే ఒడిదుడుకుల నుంచి బయటపడాలంటే గురువారం పూట శివలింగానికి సాయంకాలం పూట కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. గురు స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి ఈ రూపాలను దేవాలయాల్లో గురువారం పూట దర్శనం చేసుకుంటూ ఉండాలి. గురువారం శనగలు పంచిపెట్టండి. తాళింపు పెట్టిన శనగలు ఎక్కడైనా టెంపుల్ దగ్గర గురువారం పూట పంచిపెడుతూ ఉంటే కూడా టెన్త్ హౌస్లో గురువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే కెరీర్ ఆస్పెక్ట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళకి సప్తమ శని దోషం, శని ఫేవర్ లేడు, పన్నెండులో కేతు ఫేవర్ లేడు, టెన్త్ హౌస్లో గురువు ఫేవర్ లేడు, సిక్స్త్ హౌస్లో రాహువు ఎక్స్ట్రాడినరీగా ఫేవర్గా ఉన్నాడు. సిక్స్త్ హౌస్లో రాహువు చాలా ఫేవర్ ఇస్తాడు కాబట్టి ఈ గ్రహాలు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ పెద్ద ఇంపాక్ట్ ఏ ఉండదు. kanya rasi వాళ్ళకి మంచి అనుకూల ఫలితాలే వస్తాయి. పరిహారాలు పాటించుకుంటే అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా జాతక చక్రములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి మహాదశలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ మహాదశను బట్టి వ్యక్తి భవిష్యత్తు నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో దాన్ని మీ జన్మరాశి అంటారు. ఈ జన్మరాశిని బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అని కాకుండా గోచారం అనే పేరుతో పిలుస్తారు. వ్యక్తిగత జాతక చక్రములో గ్రహాల దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అంటారు. అలా కాకుండా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి జన్మరాశి తీసుకొని జన్మరాశికి గ్రహాలు ఎలా ఉన్నాయి, జన్మరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు అని దాన్ని బట్టి ఫలితం చెప్తే దీన్ని గోచారం అంటారు. ఎప్పుడైనా సరే వ్యక్తి భవిష్యత్తు గ్రహచారము, గోచారము రెండిటి బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహచారం అరవై శాతం ఫలితాలను ఇస్తుంది, గోచారం నలభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ రాశిని బట్టి చెప్పినటువంటి భవిష్యత్తు అనేది నలభై శాతం మాత్రమే పనిచేస్తుంది. మిగిలిన అరవై శాతము కూడా మీ వ్యక్తిగత జాతకము, జన్మ కుండలిని ఆధారపడి ఉంటుంది. అందుకే జ్యోతిష్కుల దగ్గర జన్మ కుండలిని బట్టి, మహాదశని బట్టి మీ జాతకం చెప్పించుకుంటే పూర్తి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. అయితే నలభై శాతం ఫలితం మాత్రం ఈ జన్మరాశిని బట్టి, గోచారాన్ని బట్టి మనం నిర్దేశించవచ్చు. దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కూడా కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు.
వాళ్ళు ఏం చేయాలంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళ నామరాశి వస్తుంది. నామరాశిని బట్టి ఫలితాలు చూసుకోవచ్చు. అయితే నామరాశిని బట్టి చూసే ఫలితాలు కూడా పూర్తిగా మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అని చెప్పలేము, యాభై శాతం మాత్రమే ప్రెడిక్షన్ ఉంటుంది. కాబట్టి జాతకం చూసేటప్పుడు గ్రహచారము గోచారము అన్నీ చూడాలి. వ్యక్తిగత జాతకం బట్టి అరవై శాతం, ఇప్పుడు చెప్పిన రాశి ఫలితాన్ని బట్టి నలభై శాతం ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ఏ గ్రహం మీకు అనుకూలంగా ఉందో, ఏ గ్రహం మీకు వ్యతిరేకంగా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారాన్ని బట్టి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ భవిష్యవాణి మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.